నిన్న చంద్రబాబు నాయుడు గారి టెలికాన్ఫరెన్స్ చూసినా, యనమల రామకృష్ణుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినప్పుడే గమనించిన వారికి అసహనం ఎంత పెరిగిపోతుందో మనకు అర్థమవుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణతో మరి ఏ విధంగా జన సునామీతో ముందుకు వెళ్తుంటే అది చూసి తట్టుకోలేక ఏ విధంగా అతని మీద వ్యక్తిగతంగా మరి విమర్శలు చేస్తున్నారో చాలా దురదృష్టకరమని నేను చెప్తున్నాను. నాగార్జున గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే ఒక నేరస్తుని ఎలా కలుస్తారు అని అడుగుతారు. ఒక నేర చరిత్ర ఉంది ఆయనకి, ఆయన తండ్రికి, తాతకి అని నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడుతున్నారు. నేను సూటిగా అడుగుతున్నాను, నేర చరిత్ర ఉన్నది ఎవరికి? పిల్లనిచ్చిన మామని ఈరోజు వెన్నుపోటు పడిచి ఆయన చావుకు కారణమైన నీది నేర చరిత్ర, లేకపోతే తన తాతని చంపిన వాళ్ళని కూడా ఈరోజు వదిలేసిన ఆ కుటుంబాన్ని నేర చరిత్ర అని నేను ప్రశ్నిస్తున్నాను. నీకు ఎవరు అడ్డొచ్చినా కూడా రాజకీయంగా వారిని అడ్డు తొలగించుకుంటారని ఈ రాష్ట్రంలో జరిగిన అనేక సందర్భాల్లో వంగవీటి రంగా గారి హత్య కానీ, అలాగే మాధవరెడ్డి గారి హత్య విషయంలో కానీ, పరిటాల రవి హత్య విషయంలో కానీ ఎవరు అడ్డం వస్తే ఎవరు పక్కకి తొలగించుకున్నారు, ఎవరికి ఆ ముగ్గురు చనిపోవటం వల్ల లాభం అనేది స్పష్టంగానే అర్థమవుతుంది. ఇక మీరు చూస్తే ఇంట్లో బాంబులు పేలిన కోడెల శివప్రసాద్ గారిని పక్కన పెట్టుకున్నది ఎవరు, ఇంట్లో గన్నుని పేల్చిన బాలకృష్ణ గారిని వియంకుణ్ణి చేసుకున్నది ఎవరో ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు జాతీయ సర్వేలో మరి మంత్రులుగా ఉన్న వాళ్ళు ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు కానీ ఆడవాళ్ళని హెరాస్మెంట్ చేసిన వాళ్ళ లిస్టు నన్ను తీసుకుంటే దాంట్లో ఈ భారతదేశంలో నలుగురు తేలితే దాంట్లో ఇద్దరు దేవినేని ఉమా కానీ అచ్చెన్నాయుడు కానీ నీ క్యాబినెట్లో ఉండటం బట్టి ఎవరికి నేర చరిత్ర ఉంది, నేర చరిత్ర ఉన్న వాళ్ళని ఎవరు ప్రోత్సహిస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు చింతమనేని లాంటి రౌడీని, గూండాని మీరు ఈరోజు విప్ పదవి ఇచ్చి ఈ రాష్ట్రం మీద వదిలేశారు. అందుకే ఒక ఎంఆర్ఓని కొట్టినా, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని కొట్టినా, ఆ అంగన్వాడీ వర్కర్లని నీచాతి నీచంగా మాట్లాడినా, నిన్న దళితుల్ని ఇంత అసహ్యంగా అవమానించినా కూడా ఇంతవరకు అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు అంటే మీరు రౌడీ షీటర్ని ఎలా ఎంకరేజ్ చేస్తారో అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయంటే అవి ఎర్రం నాయుడు గారు, శంకర్రావు గారు అంటే తెలుగుదేశం కాంగ్రెస్ కుమ్మక్కై రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయనని నాశనం చేయాలి, ఆ పార్టీని తొక్కేయాలన్న ప్రయత్నంలో పెట్టిన కేసులే కానీ మీ పార్టీలో ఉన్నట్టుగా మరి తప్పులు చేసి పెట్టిన కేసులు కాదు. అందుకే ఆయన ధైర్యంగా కోర్టుకు వెళ్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్క కేసులో అతను తప్పు చేయలేదని నిరూపించుకుంటూ కడిగిన ముత్యంలాగా ముందుకు వస్తున్నాడు. కానీ మీరు చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు 18 కేసుల్లో స్టేజ్ తెచ్చుకున్నాడు. ఇంతవరకు కోర్టులో ఏ ఒక్క కేసుకి విచారణకి ఆయన హాజరైన దాఖలాలు లేదంటేనే అతను ఎన్ని తప్పులు చేశాడు, ఏ కేసు విచారణ జరిగినా జీవితాంతం జైల్లో ఉంటాడు అన్న భయం అతనికి ఉందో దానివల్లే స్టేజ్ తెచ్చుకున్నాడు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్న విషయం. అండ్ ముఖ్యంగా ఆ గతంలో అందరినీ అడ్డు తొలగించుకున్నట్టుగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక అడ్డు తొలగించడం కోసం ఏ విధంగా తన కొడుకు లోకేష్ బినామీ అయిన హర్షవర్ధన్ చౌదరితో మరి ఏ విధంగా గరుడ ప్లాన్ వేసి శివాజీ చౌదరి గారు చెప్పిన ప్రకారం మరి ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ భూమి మీద లేకుండా చేయాలన్న ప్రయత్నం చేశారు. ఆ కేసుని నీరుగార్చాలన్న ప్రయత్నం చేశారు. ఈరోజు ఎన్ఐఏ విచారణలో అది పక్కా మర్డర్ చేయడానికే ప్లాను, భుజానికి తగిన కత్తి గొంతుకు తగిలింటే స్పాట్ డెత్ అయి ఉంటుందని చెప్పడం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు హత్యా రాజకీయాలు, నీచాతి నీచమైన రాజకీయాలు ఎలా చేస్తాడో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇక నువ్వు చెప్పే అబద్ధాలు కానీ, నువ్వు చెప్పే ఈ కళ్ళబొల్లి మాటలు కానీ, వ్యక్తిగతంగా నువ్వు చేసే ఏ విమర్శను కూడా ప్రజలు ఈరోజు వినే పరిస్థితి లేదు, నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల కోసం ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ఆయన ముందుకు వెళ్ళిన విధానంలో ఆయన క్యారెక్టర్ ఏంటి, ప్రజల్ని ఆయన ఎంత అభిమానిస్తున్నాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించడానికి ఎన్ని కలలు కంటున్నాడు, తన తండ్రిలాగే తాను కూడా మరి మాట తప్పకుండా మడం తిప్పకుండా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనుకుంటున్నాడో ప్రతి ఒక్క ఓటరు కూడా నేరుగా ఆయన్ని చూసి తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాలు, నీతిమాలిన రాజకీయాలు, హత్యా రాజకీయాలు మానుకొని బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా తను చేసిన వాగ్దానాలు నెరవేరిస్తే సరే సరి, లేకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.